ఖమ్మం జిల్లా తెలంగాణ రాష్ట్రంలో పేదోడి బ్రాండ్ ఇందిరమ్మ రాజ్యమని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఖమ్మం అర్బన్ మల్లెమడుగు గ్రామంలో శనివారం జరిగిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా జిల్లా collector Muzammil Khan, Khammam corporation commissioner Abhishek అగస్త్యతో కలిసి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ప్రారంభించి లబ్ధిదారులకు పట్టాలు అందించారు.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నాదేనని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. అది ఎంతో కాలం లేదు, ఎంతో కాలం లేరు. మీరెవరూ అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. ఎవరైనా రెచ్చగొట్టి మిమ్మల్ని పంపించినా వాళ్ళ మాటలు మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఆ శాఖ మంత్రిగా మీకు ఒకటే హామీ ఇస్తున్నాను, రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాను. నిన్న కలెక్టర్ల మీటింగ్ లో చెప్పాం, గత ప్రభుత్వంలో ఏవైతే ఇళ్లు కట్టి వదిలేశారో, గత ప్రభుత్వంలో ఏవైతే కిటికీల దాకా గోడలు కట్టి వదిలేశారో అటువంటి ఇళ్ళన్నిటినీ పూర్తి చేయడంతో పాటు ప్రతి నియోజకవర్గానికి మొదటి విడతగా 3500 ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఇప్పటికే లబ్ధిదారుల విషయంలో సుమారు 90% ఎవరెవరనేది నిర్ణయించడం జరిగింది. రేపు గ్రామ కమిటీలు పెడతారు. గ్రామ కమిటీల్లో అర్హులైన వాళ్ళని నేను కలెక్టర్ గారు కాదు నిర్ణయించేది, గ్రామంలో ఉండే పెద్దలు మీరే నిర్ణయిస్తారు. నిర్ణయించి ఆ పద్ధతిలో తప్పకుండా అర్హులైన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు రేపు 26వ తారీఖు నుంచి ఇస్తున్నాం. ఇక నాలుగోది, రైతు బంధువు లేదు, అది లేదు, ఇది లేదు అని ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారి టీం చెప్తుంటది. ఎవరైతే అర్హులైన రైతులు వ్యవసాయానికి యోగ్యమైన భూమి ఏదైతే ఉందో అది ఎన్ని ఎకరాలున్నా యోగ్యమైన భూమి ఉంటే కొండలు గుట్టలకి, వాగులు వంకలకి రియల్ ఎస్టేట్ భూములుగా మార్చిన వాటికి ఒక్క రూపాయి కూడా ఈ ప్రభుత్వం ఇయ్యదు. పండించే భూమికి అది పేదవాడికి కానీ ధనికుడు కానీ సంవత్సరానికి ప్రతి ఎకరాకి 12,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం రేపు జనవరి 26వ తారీఖు నాడు ఫైనల్ చేయబడింది. అంటే పేదోడు ప్రభుత్వం అంటే, ఇందిరమ్మ రాజ్యం అంటే అది పేదోడు బ్రాండు. పేదోడు బ్రాండు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే ఈనాడు ఇల్లు రాలేదో, ఈ ఇల్లు మనం ఇప్పుడు ఇచ్చింది 80వే, ఇంకా సుమారు 3500 మళ్ళీ ఇస్తున్నాం. మళ్ళీ వచ్చే సంవత్సరం ఇట్లా ఇడతల వారిగా ఇచ్చుకుంటూ వస్తాం. ఎవరు కూడా అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదని మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలుపుతూ, మా ఆడబిడ్డలకి, అన్నదమ్ములందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. కొత్త ఇళ్లలో ఆడబిడ్డలు అందరూ ఆనందంగా ఉండండి. ఇంతకు ముందే కమిషనర్ గారు చెప్పారు, అక్కడి నుంచి 2 కోట్ల రూపాయలతో రోడ్డు శాంక్షన్ చేశాను. అదే రకంగా పార్కుకి కూడా 50 లక్షల రూపాయలతో శాంక్షన్ చేశాను. రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ రోడ్డు 4-5 రోజుల్లో పని మొదలవుద్ది. పార్క్ వర్క్ కూడా మొదలవుతుంది. డ్రైనేజీకి సంబంధించిన సమస్యను కూడా పరిష్కరించడం జరుగుద్దని తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఆడబిడ్డలకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం అమ్మా. Thank you very much.